చేయండి 16 జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. 16 జరిగే దేశవ్యాప్త సమ్మెను గట్టిగా జయప్రదం చేయండి. 16 జరిగే దేశవ్యాప్త సమ్మెను కార్మికులు ఉద్యోగుల సంస్థల పట్ల దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. 16 జరిగే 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 దేశవ్యాప్త సమ్మెను వర్ధిల్లాలి అమ్మపాలెం కాటా హమాలి వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి కాటా హమాలి వర్కర్స్ యూనియన్, CITU. వెనకరండి మహేంద్రరావు. CITU, CITU జిందాబాద్ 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 జిందాబాద్.
CITU జిందాబాద్.
హమాలి వర్కర్స్ యూనియన్ హమాలి వర్కర్స్ యూనియన్ హమాలి వర్కర్స్ యూనియన్ హమాలి వర్కర్స్ యూనియన్ CITU CITU జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి. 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 జిందాబాద్. జిందాబాద్. CITU జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
CITU జిందాబాద్.
16 దేశవ్యాప్త సమ్మెను, 16 దేశవ్యాప్త సమ్మెను జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత. 16 భారత బంధును, 16 భారత బంధును జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత. 16 దేశాల సమ్మెను, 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 16 దేశాల సమ్మెను. జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత. దేశాన్ని కాపాడుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం, మోడీ బారి నుండి దేశాన్ని కాపాడుకుందాం, మోడీ ప్రభుత్వం బారి నుండి దేశాన్ని కాపాడుకుందాం, మోడీ ప్రభుత్వం బారి నుండి దేశాన్ని కాపాడుకుందాం. సోదరి సోదరులారా, ఈ రోజుతో నాలుగో రోజుకు చేరుకుంది. వేంసూరు మండలంలో CITU ఆధ్వర్యంలో 16వ తేదీన జరగబోవు ఐక్య కార్మిక సంఘాల దేశవ్యాప్త సమ్మె జయప్రదం కోరుతూ శనివారం నాడు మర్లపాడు ఆటో స్టాండ్లో ప్రారంభమైనటువంటి సైకిల్ యాత్ర మండలంలోని అన్ని గ్రామాలను చుట్టుముట్టుకుంటూ చైతన్య సందేశ సైకిల్ యాత్రగా నామకరణం చేసుకొని ఈరోజు మర్లపాడు గ్రామంలోని హమాలీ కార్మికుల అడ్డా వద్ద ముగింపు చేయడం జరుగుతూ ఉంది. ఈ ముగింపు సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి జర్నలిస్టు వేంసూరు మండల జర్నలిస్టు సంఘం కార్యదర్శి మరియు ఉపాధ్యక్షులైనటువంటి మన నాల సత్యనారాయణ గారు, పిల్లి జగన్మోహన్ గారు సాదరంగా స్వాగతం పలికి ఈరోజు పూలమాల వేసి బొకే ఇచ్చి వారు ఈ కార్యక్రమానికి స్వాగతం పలికారు. అలాగనే జర్నలిస్టుల సమస్యలు కూడా పరిష్కారం కావాలని చెప్పేసి రేపు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో వారిని కూడా పాల్గొనాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, 16 జరిగిన దేశవ్యాప్త సమ్మెలో కార్మికులు, ఉద్యోగులు, సకల జనులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మరోసారి కోరుతా ఉన్నాను. ఈ నెల 16న భారతదేశంలో మొత్తం మీద న్యాయ పోరాటం రణం జరగబోతా ఉంది. మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి పోరు ఆరంభమవుతా ఉంది. కాబట్టి ఇది ఆరంభం మాత్రమే. మోడీ గోరి కట్టేంత వరకు కూడా, మోడీ సర్కారు గోరి కట్టేంత వరకు కూడా భారతదేశాన్ని కాపాడుకునే దానికోసం ఈ పోరు కొనసాగుతుందని చెప్పేసి అనేక రూపాల్లో ప్రజా పోరాటాలు కూడా ఇంకా మునుముందుకు వస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేలాది సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి హమాలీ కార్మికులు దుకాణాలతో మూటలు మోసుకొని కష్టపడి పనిచేస్తూ ఈ సమాజ సేవలో భాగంగా ఉంటా ఉంటే వారికి ఇచ్చే కూలి నామమాత్రంగా ఉంటా ఉంది. అంతేకాకుండా ఈరోజు హమాలీ కార్మికులకి పిల్లి చనిపోతే గోడలు పారించడంగానే హమాలీ కార్మికులు మరణిస్తే అలా ఉన్నది. కానీ ఈ సమాజంలో హిందూ గలనందు లేని సందేహం వలదనే పద్ధతిలో కూరగాయల మార్కెట్లో, చేపల మార్కెట్లో, కిరాణా మార్కెట్లో, రైల్వే గోడౌన్లో, ఎరువుల కొట్ల కాడ, ఎరువుల కర్మాగారాల కాడ ఎక్కడ చూసినా మా హమాలీ కార్మికులే ఉంటా ఉన్నారు. కానీ హమాలీ కార్మికులు మూటెత్తుంది, మూటలో ధాన్యం పోయింది, మా హమాలీ కార్మికుడు మూట తింటుంది. ఈ వ్యవస్థ కొనసాగే పరిస్థితి లేదు. కానీ ఈ వ్యవస్థలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి మా హమాలీ కార్మికులకి 50 సంవత్సరాలు రాగానే ఈ ప్రభుత్వం నెలకు 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి చేతులు ముందుకు రావడం లేదు. అలాగనే మా హమాలీ కార్మికుల కుమార్తెల వివాహ సమయంలో 1 లక్ష రూపాయలు సహాయం చేయాలని, కాన్పుల సమయంలో 1 లక్ష చేయాలని, హమాలీ కార్మికులు మరణిస్తే 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి ఈ పాలకులు డిమాండ్ చేస్తూ ఉంటే పాలకులు పట్టించుకున్న పాపాలు పోవటం లేదు. కానీ గ్రీన్ ఫీల్డ్ లాంటి హైవేలకి, అలాగనే మతాల పేరుతో కట్టే గుళ్ళకి కోట్ల రూపాయలు తగలబెడుతున్న మోడీ ప్రభుత్వం కష్టపడి శ్రమించి రక్తాన్ని బలంగా పెట్టి చెమట చుక్కలు చిందించేటువంటి మా హమాలీ కార్మికుల శ్రేయస్సు కోసం మాత్రం మాట్లాడే పాపాలు పోవట్లేదు. అదే ఒకటి అయితే మరో పక్కన చూస్తే ఈ యొక్క సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలు ముందుకు తీసుకెళ్ళేటువంటి ఫోర్త్ ఎస్టేట్ ఉన్నటువంటి ఈ సమాజంలో మీడియా ఉన్నది. అలాంటి మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు కూడా ఈరోజు అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. స్వేచ్ఛగా వార్తలు రాసే అవకాశం లేకోకుండా ఈరోజు ప్రభుత్వం ఆ వార్తలు రాస్తే మిమ్మల్ని తొలగిస్తాం, ఈ వార్తలు రాస్తే మిమ్మల్ని తొలగిస్తామని భయపెట్టుకుంటూ నిజమైన ప్రజా సమస్యల్ని ఇవాళ పత్రికల్లో, మీడియాలో రాయనీయకుండా జర్నలిస్టుల్ని ఇవాళ మోడీ ప్రభుత్వం మానసికంగా వేధిస్తూ ఉంది. ఈరోజు మణిపూర్లో కానీ, ఇవాళ ఇప్పుడు జరుగుతున్న త్రిపురలో కానీ జరుగుతున్నటువంటి పేదల మీద జరుగుతున్న ఘటనల్ని మీడియాలో ప్రసారం కాకుండా మీడియా అడ్డుకుంటా ఉంది. ఇవాళ త్రిపురలో పేదలపైన అతి దారుణంగా, క్రూరంగా హింసిస్తూ ఉంటే అది దేశంలో ఏ ఛానల్లో కానీ ఏ పత్రికల్లో కానీ రాకుండా ఇవాళ మోడీ ప్రభుత్వం అడ్డుకుంటా ఉంది మీడియాని. అంటే మీడియా స్వేచ్ఛను కూడా ఈరోజు అడ్డుకుంటా ఉంది, కలం యొక్క స్వేచ్ఛను కూడా అడ్డుకుంటా ఉంది. అందుకనే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులు ఉన్నటువంటి భాగంగా ఉన్నటువంటి ఫోర్త్ ఎస్టేట్ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కూడా 16వ తారీఖు సమ్మెలో రావాలని మనం పిలుపునిస్తా ఉన్నాం. మేము కార్మికులుగా సమ్మె చేస్తున్నాం, దేశాన్ని కాపాడుకోవడం కోసం చేస్తున్నాం, మా హక్కుల కోసం చేస్తున్నాం. అదే పద్ధతిలో ఈ దేశాన్ని కాపాడుకునే క్రమంలో భాగంగా జర్నలిస్టుగా మీకు కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి మీరు కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఈరోజు ముగింపు సందర్భంగా మీరు ఇక్కడ మర్లపాడు సెంటర్లో కలిసి స్వాగతం పలికి ఈరోజు సత్కరించినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తూ ఈ సైకిల్ యాత్రను మాత్రమే ముగిస్తున్నాం తప్ప మోడీ మీద పోరాటాన్ని మాత్రం ముగించట్లేదు. ఈ దేశానికి మోడీ బారి నుండి సుఖ సౌఖ్యాలు, సార్వభౌమత్వం, లౌకికం కలిగిన నాడు మాత్రమే పోరు అనేది ఆగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ అధికారికంగా సిఐటి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి చైతన్య సైకిల్ సందేశ యాత్రని ఈ సందర్భంగా ముగిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాను. సిఐటియు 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 జిందాబాద్ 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 జిందాబాద్. జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత, జర్నలిస్టుల కార్మికుల ఐక్యత.